నందమూరి నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమాలు టైటిల్ నుంచే ట్రెండ్ సెట్టింగ్ రికార్డ్ క్రియేట్ చేస్తూ ఉంటాయి. గత చిత్రం అఖండ టైటిల్ తోనే సెన్సేషన్ గా మారింది. రిలీజ్ తర్వాత అఖండ విజయాన్ని సాధించింది. టాలీవుడ్ కి నాలుగు మూల స్తంభాలుగా ఉన్న కుటుంబాలలో నందమూరి కుటుంబం ఒకటి. ఆ కుటుంబానికి నేటి తరం పెద్ద బాలయ్య బాబు. అరవై ఏళ్ల వయసులోనూ యూత్ హీరోలకు తీసిపోకుండా జోరుగా ఎంటర్టైన్ చేస్తున్నాడు బాలయ్య. ఆహా ఓటీటీలో అన్స్టాపబుల్ షోతో బాలయ్యకి కొత్త ఇమేజ్ వచ్చింది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటిస్తూ మంచి జోష్గా ఉన్నారు బాలయ్య. గోపీచంద్ మలినేని డైరెక్షన్ లో భారీ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ లో నటిస్తోన్న విషయం తెలిసిందే. తాజాగా మరో చిత్రాన్ని పట్టాలెక్కించేస్తున్నాడు బాలయ్య. ఎఫ్ త్రీ చిత్రంతో బ్లాక్ బస్టర్ అందుకున్న అనిల్ రావిపూడి దర్శకత్వంలో కొత్త సినిమాని ఆరంభించనున్నారు. సెప్టెంబర్ నుంచి ప్రారంభించి నాలుగు నెలల్లో పూర్తి చేయనున్నారు. ఈ చిత్రానికి ఓ ట్రెండీ టైటిల్ ని ఫిక్స్ చేశారని తెలుస్తోంది. బ్రో I don't care అనే టైటిల్ ని కన్ఫర్మ్ చేశారని టాక్. ఈ టైటిల్ బాలకృష్ణ మాస్ ఇమేజ్ కి, యాటిట్యూడ్ కి వంద శాతం యాప్ట్ గా ఉందంటున్నారు సినీ క్రిటిక్స్.